చ నమః శంగాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమోగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః సారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః.
ఈరోజు ఏ శుభకార్యం జరగాలన్నా కూడా కురుబల్ని ముందు పెట్టుకొని చేసే పరిస్థితి. అంటే కురుబలకి స్వచ్ఛమైన మనసు ఉంటుందని ఒక శుభకార్యం చేయాలని కమ్ముడి మీద చేస్తారు. నా జీవితంలో కూడా ఏ పని ప్రారంభించాలన్నా ఫస్ట్ కురుబల నుంచే 10 రూపాయలు డబ్బులు తీసుకొని కార్యక్రమం చేస్తాను. కాబట్టి శ్రీకృష్ణుని మెప్పించిన కులం కురువ కులం. కాబట్టి మీరందరూ మంచి మనసుతో ఉండి ఈ ఊరు బాగు కోసం కూడా పాటుపడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.